హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో మా పల్లెటూరోళ్ళు చేపలు ఎలా క్లీన్ చేసుకుంటారో మీకు చూపించబోతున్నానండి. చాలా సింపుల్ వేలో చేసేస్తారనమాట. అంతే నీట్గా, అస్సలు నీచు వాసన అనేది ఎక్కడ లేకుండా ఉంటాయి. సాధారణంగా మనం మార్కెట్లో చేపలు తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు అక్కడే నీట్గా క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చేస్తారు. కానీ పల్లెటూరోళ్ళకి అప్పటికప్పుడే చెరువులో పట్టిన చేపలు, కాలువలో పట్టిన చేపలు తెచ్చి ఫ్రెష్గా అమ్ముతారండి. వాళ్ళు చేసి ఇవ్వరనమాట, మనం చేసుకోవాల్సింది. ఒక్క 2-3 చేపలు కాదు, 10-15 చేపలు కూడా చక్కగా నలిగిపోకుండా ముక్క అనేది ఎక్కడ మెత్తపడకుండా నీట్గా చేసేస్తారండి. ఇక్కడ మా అమ్మ ఎలా చేస్తున్నారో మీకు చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ముందుగా చేపను తీసుకోవాలండి. పొయ్యిలో బూడిద అంటారు, కచ్చికలు అంటారు కదా, వాటిని కొంచెం కొంచెంగా ఈ చేప పులుసు పైన రుద్దేసి ఇలా పులుసు తీసుకుంటే ఏంటంటే దానిపైన ఉన్న తోలు కూడా చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ ఒక్క పద్ధతే పాటిస్తారండి.
ఇలా కాకుండా
కాకుండా మనం చేపని కనుక బండకేసి రుద్దేశామంటే పులుసు పోయిద్దని చెప్పేసి అసలు చేప ఊరికే మెత్తపడిపోతుందండి. ఎక్కడ కూడా ఫ్రెష్నెస్ అనేది ఉండదన్నమాట. ఇలా చేశారంటే చేప ముక్క 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే గట్టిగా కర్ర ముక్కలా ఉంటుంది. ఇలా పులుసు తీసిన చేపల్ని కొద్ది కొద్దిగా ఉప్పు వేసి బండకేసి రుద్దుకుంటూ నీరు వేసి నీట్గా శుభ్రం చేసుకుంటే మనకి చేప అసలు మల్లె పువ్వు అంత తెల్లగా వచ్చేస్తుందండి. అసలు ఎక్కడ మనకి చేతి నొప్పి కానీ ఇబ్బంది కానీ ఉండదన్నమాట.
ఇక్కడ
మీరే చూస్తున్నారు కదా అసలు చేప మనకి ఎంత మల్లె పువ్వు అంత తెల్లగా వచ్చిందో. అసలు ఏమాత్రం శ్రమ లేకుండా చేసుకునే పద్ధతి అండి. ఇలా ఎన్ని చేపలైనా చేసేసుకోవచ్చు. సిటీస్లో ఉండే వాళ్ళకి ఇలా కచ్చికలు మనకి అందుబాటులో ఉండవు కాబట్టి ఒకవేళ మీరు చేపలు ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాల్సి వస్తే గనక మీరు ఒక నైఫ్తో పులుసుని ఫస్ట్ చెక్కేసుకోవాలి. నీట్గా ఇలా చెక్కుతూ ఉన్నారంటే పులుసు మొత్తం చక్కగా వచ్చేస్తుందండి. అప్పుడు కొంచెం గర్రుగా ఉన్న ప్లేస్లో మీరు చేపలకి కొంచెం ఉప్పు పట్టించేసి రుద్దుకున్నారంటే అసలు చాలా త్వరగా పోతుందండి. అసలు చేప కూడా తలతల మెరిసిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు మా అమ్మ చక్కగా నీట్గా చేసేసారు. ఇక్కడ ఏంటంటే ఇంకా పల్లెటూరు కాబట్టి ఇంటి పక్కన వాళ్ళందరూ ఒకవేళ ఎక్కువ చేపలు ఉంటే కనుక ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేసేసుకుంటారనమాట. ఇప్పుడు ఈ చేపలకు ఉన్న రెక్కలు కూడా నీట్గా క్లీన్ చేసేసి ముక్కలుగా కట్ చేసేసుకుందాం. పెద్ద చేపలు అయితే కనుక రెక్కలు కట్ చేసుకోవడం కొంచెం కష్టమే అవుతుందండి. కత్తిపిట్ట బాగా షార్ప్గా ఉంటే కానీ పని అవ్వదన్నమాట. ఈ రెక్కలు తోక కట్ చేసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము.
కట్ చేసుకున్న
చేప ముక్కలకి కొంచెం ఉప్పు వేసుకుంటే కనుక చేప అనేది అస్సలు మెత్తపడదండి. చేప ముక్కలు ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసి మీరు క్లీన్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందేననుకోండి. ఇక్కడ చేప ఫ్రై చేసుకోవడానికి చేప చేపగా ఉండాలంటే ఇలా తలకాయ దగ్గర నుంచి పొట్ట ముక్కల్లో కాస్తంత ముళ్ళు ఉంటే మాత్రం ఇలా పొట్ట ముక్క సగానికి కట్ చేసేసుకుంటే సరిపోతుందండి.
ఇవి
కొన్ని బొచ్చు చేపలు ఉన్నాయి, అలాగే కొన్ని ముళ్ళ చేపలు అనమాట, మోసులు అంటారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. వీటికి పొట్ట వరకు సగం వరకు కట్ చేసేయాలి. అప్పుడు మనకి ముళ్ళు అనేవి ఎక్కడ ఉండకుండా సరిపోతుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇప్పుడు కట్ చేసేసుకుందాము.
కొంచెం చిన్నగా ఉన్న చేపలు అలా ఫ్రై చేసుకోవడానికి ఉంచేసుకుంటున్నామండి. కొంచెం పెద్ద చేపలు మాత్రం ఇలా కర్రీలోకి బాగుంటుందని చెప్పేసి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాం. నీళ్లు వేసేసి చక్కగా 2-3 సార్లు ఉప్పుతో నీట్గా కడిగేసుకున్నారంటే అసలు వారం రోజుల పాటు కూడా ఫ్రిడ్జ్లో చక్కగా నిల్వ ఉంటాయండి.
వీటిని.
ఎక్కడ మెత్తబడవు కూడా. ఈ ప్రాసెస్ ఖచ్చితంగా నచ్చితే మాత్రం మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కనుక మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం, టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you for watching.